శ్రావణ మాసం వచ్చింది అంటే పండగ వాతావరణం ఉంటుంది. ఆడపడుచులందరూ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ ఆగస్టు 1న పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ శ్రావణ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకున్నారు. తమ పూజకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా తమ అభిమానులతో షేర్ చేస్తూ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షల్ని తెలియజేశారు. వారిలో ఒకరే Siri hanmanth. నటిగా, యాంకర్గా ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్న సిరి సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. నిన్న తన ఇంట్లో సింపుల్గా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకున్నారు సిరి. ఆ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆ ఫొటోస్లో సిరితో పాటు ఆమె బాయ్ ఫ్రెండ్ శ్రీహాన్ కూడా ఉన్నారు. ఇద్దరూ కలిసి ఈ వ్రతాన్ని ఆచరించారని ఫొటోస్ చూస్తే అర్థమవుతుంది. ఈ పోస్ట్ చూసిన వారిలో కొందరు విషెస్ తెలియజేస్తుంటే మరికొందరు మాత్రం సిరి, శ్రీహాన్ల పైన మండిపడుతున్నారు. పెళ్లి కాకుండా ఏంటి ఈ పనులు, లివిన్లో ఉంటూ ఇలాంటి పనులు చేస్తూ ఏదో మెసేజ్ ఇస్తున్నట్లు పబ్లిక్లో ఫోటోలు పోస్ట్ చేయడం అవసరమా, వ్రతం కాదు, ముందు మీరు పెళ్లి చేసుకోండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. వారి ఫొటోస్ కింద వచ్చే ఆ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.